Siddipet జిల్లా కేంద్రంలోని 3వ వార్డు బృందావనం కాలనీలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గణనాథుడి సన్నిధిలో కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ ప్రాంతమంతా సుభిక్షంగా ఉండాలని విఘ్నేశ్వరుని వేడుకున్నట్లు తెలిపారు. అలాగే నిత్యం భజన, ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ నవరాత్రి ఉత్సవాలకు సహకరిస్తున్న భక్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
బృందావన కాలనీ ఉత్సవం కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్న కుంకుమార్చన కార్యక్రమం మహిళా సోదరులతో నిర్వహిస్తున్నాము. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న మహిళా సోదరులు కానీ మా కాలనీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ, అదేవిధంగా మాకు సహకరించిన దాతలందరికీ కూడా వారికి మాకు సహకరించేందుకు ఆ వినాయకుడిని మేము కోరుకునేది ఒకటే, వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళ ఆరోగ్యంగా వారు కోరుకున్న పనులు కూడా కావాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మాకు సహకరించిన దాతలందరికీ కూడా నిమజ్జనం రోజు సాయంత్రము ఇక్కడ సన్మాన కార్యక్రమం ఉంటుంది, అందరూ కూడా వాళ్ళు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కాలనీ సిద్దిపేట వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా గత 7 రోజులుగా ఘనంగా వినాయక నవరాత్రోత్సవాలు జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు 7వ రోజు సోదరీమణులతో, కాలనీ సోదరీమణులతో కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కుంకుమార్చన కార్యక్రమం కూడా అతి ఘనంగా వైభవపేతంగా జరుగుతూ ఉంది. దీని తర్వాత 8వ రోజు, 9వ రోజు శోభాయాత్రతో వీడ్కోలు ఉంటుంది. అందులో మాకు విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా చాలా గొప్పగా అందరూ కూడా దీన్ని ఆదరిస్తూ ఉన్నారు. ఇంకోటి, బృందావన కాలనీ వినాయకుడు అంటేనే చాలా గొప్పగా ఉంటుంది. కోరిన కోరికలన్నీ కూడా అవుతాయి. అందుకే గాను అందరికీ ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఇట్లు వినాయక సేవా సమితి, బృందావన్ కాలనీ, సిద్దిపేట.